నేను బాగున్నాను. అవును ఫ్రెండ్స్, మీ సపోర్ట్ మాకు కావాలి. ఎందుకంటే నాకు ఈ మధ్య ఒంట్లో బాగోట్లేదు, వీడియోలు చేయట్లేదు సరిగ్గా. Why wife చేత చేయిస్తున్నాను, కానీ తను మాట్లాడలేదండి. తను పేషెంట్. మీకు చాలా వీడియోలో చెప్పాను, అంటే కొత్త వాళ్ళకి తెలియదు కదండి, అందుకే మళ్ళీ చెప్తున్నాను. తను చేద్దామని ఉత్సాహం ఉంది కానీ కాకపోతే మాట్లాడలేదు. దానివల్లే ఇప్పుడు వీడియోలు చేయలేకపోతున్నాను. నాకు ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అందుకే నేను నేను చేయలేదు. అలాగని చెప్పి చేయడం మానేస్తే ఛానల్ కొద్దిగా డౌన్ అయిపోతుందండి. కొత్త వాళ్ళందరూ దయచేసి ఈ వీడియో చూసిన వాళ్ళందరూ, కొత్త వాళ్ళు ఎవరైతే ఉన్నారో నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఎంతోమందికి లైక్ చేస్తారు, సబ్స్క్రైబ్ చేసుకుంటారు. అయిపోయా? లైక్ చేయండి, కామెంట్ పెట్టండి, నా ఛానల్లో వీడియోలు చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీలాంటి వాళ్ళందరూ మాకు సపోర్ట్ చేస్తే మాకు మా ఛానల్ గ్రో అవుతుంది ఫ్రెండ్స్. మేము వీడియోలు అంటే ఇప్పుడు మాకు ఏ టెక్నాలజీ లేదు, ఒక మొబైల్ తప్ప ఏమీ లేవు. మొబైల్లోనే చెయ్యాలి ఎడిటింగ్ అదంతా చేసుకొని అంటే మాకు మీకు తెలియనిది ఏముంది, అంత క్వాలిటీగా వీడియోస్ అవి రావు. మాకు ఒక డ్యాన్సులు రావు, ఏమీ రావు. అందుకే ఏదో తను అలాగా కూర్చొని వీడియోలు చేస్తుంది. ఆ వీడియోలు కూడా మీరు ఆదరిస్తున్నారు, సపోర్ట్ చేస్తున్నారు, లైక్ చేస్తున్నారు. కొత్త వాళ్ళు చాలామంది సబ్స్క్రైబర్లు వస్తున్నారు. మాకు ఇంకా మీ సపోర్ట్ అవసరం. మీరందరూ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేస్తే మాకు హెల్ప్ చేసినట్టు ఉంటుంది. ఇదే నేను చెప్పదలుచుకున్నాను. రవణ
రా.
వస్తా, ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఉండి వస్తున్నాను.
హలో! హాయ్ అండి. సారీ అండి. ఎవరు కామెంట్లు చేయలేదు. దయచేసి కామెంట్ చేయండి. గుడ్ మార్నింగ్ అండి అందరూ. అందరూ టిఫిన్ చేసారా? డ్యూటీలకి వెళ్ళవలసిన వాళ్ళు వెళ్ళి ఉంటారు. నాకు హెల్త్ బాగాలేదండి. అందుకే నేను ఇంట్లోనే ఉంటున్నాను. ఇప్పుడే కొంచెం బాగుంటుంది. అలాగే చాలా రకాల హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయండి నాకు. దానివల్ల నేను ఎక్కడికి వెళ్ళలేకపోతున్నాను. హ్మ్. ఎవరు నాకు సైట్ ప్రాబ్లమ్ కూడా ఉందండి. అందుకే వీడియోలు కూడా చేయట్లేదు. ఆహ్, స్ ఓకే. ఎవరు పెట్టారు? హ్మ్. నాకు ఇంగ్లీష్ కూడా రాదు. <chuckles> ఆ! జై శ్రీరామ్ అండి. ఆ! సందీప్ గారు. హాయ్ అండి. ఆహ్, నిషా నిషా హాయ్ అండి. హుహు. నాకు అక్షరాలు కూడా కనబడవండి సరిగ్గా. అందుకే. ఆహ్, ప్లీజ్ రిక్వెస్ట్ అండి. కొత్తగా ఎవరైనా నా వీడియో చూస్తున్నట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆహ్, మీ అందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుతున్నానండి. కొత్త వాళ్ళు చాలామంది సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు. లైక్ చేయండి. చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. లైక్ కూడా చేయండి. మాకు మీ సపోర్ట్ చాలా అవసరం అండి. మీలాంటి వాళ్ళందరూ మాకు సపోర్ట్ చేస్తేనే కదా మేము ఏదో వీడియోలు చేయడానికి అవుతుంది. ఓకే. ప్రసాద్ గారు. సందీప్. ఆ! మీరు తమిళ్‌లోనేదో పెట్టారు కానీ నాకు తెలుగు తప్ప ఏం రాదండి. అది కూడా స్పష్టంగా చూడలేకపోతున్నాను నేను. I am from Dubai Delhi. Okay. Sandeep గారు. మాది వైజాగ్ అండి.
Like okay. Thank you. Thank you very much. Like చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే నా ఛానల్ గ్రో అవుతుంది. మాకు ఇప్పటికీ ఐదు వందల మంది సబ్స్క్రైబర్లు ఉన్నారండి. ఈ మధ్య నాకు హెల్త్ పరంగా మా మిస్సెస్కి అయితే ఏకంగా ఇప్పుడు సెవెన్ ఇయర్స్ అవుతుంది పారాలసిస్ వచ్చి. ఆమె చేస్తుంటుంది, కాకపోతే తనకు మాట్లాడడం కూడా రాదండి. మాట్లాడలేదు కొంచెం హెల్త్ పరంగా. నాకు కూడా థైరాయిడ్ ప్రాబ్లం ఉంది, అందుకే నేను వీడియోలు చేయట్లేదు. మీ అందరి సపోర్టు నాకు ఇలాగే ఉంటే నేను మంచి వీడియోలు చేయాలనేసి అనుకుంటున్నానండి. మంచివంటే నాకు నిజంగా చెప్తున్నానండి, వీడియోలు చేయడం రాదు. మా ఇల్లు చూసారండి, <chuckles> కొండ మీద ఇల్లు. ఇది ఒక ముప్పై గజాల ఇంట్లో ఉంటున్నామండి మేము. ముప్పై గజాల ఇల్లు అనమాట మాది. అంటే your language Telugu అండి. మేము తెలుగు, పక్క తెలుగు, విశాఖపట్నం అండి మాది. నేనైతే పెయింటింగ్ కాంట్రాక్ట్ చేసేవాడినండి. పెయింటింగ్, హౌస్ పెయింటింగ్ చేసేవాడిని. ప్రజెంటు చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయన్నమాట. హాస్పిటల్కి వెళ్ళడం, ఇంట్లో ఉండడం, అదే నా ప్రాబ్లమ్స్ అలా ఫేస్ చేస్తున్నాను. దయచేసి అందరికీ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. తన ఇలా చేయడం వల్ల నాకు కొంచెం ఏదో మీరు సపోర్ట్ చేసినట్టు ఉంటుంది. ఇగోండి మా మిస్సెస్. హాయ్ చెప్పు అందరికీ.
హాయ్.
హాయ్.
హాయ్ హాయ్.
బాగున్నారా?
బాగున్నారా?
తను మా మిస్సెస్ అండి. సందీప్ సందీప్ గారు, మీరు తమిళ్లో పెడుతున్నట్టున్నారు మెసేజ్లు, నాకు తెలీదండి. అంటే ఒక తెలుగు, ఇంగ్లీష్లో అయితే కొంచెం ఏదో నేను చెప్పగలను. మీరు తమిళ్లో పెడుతున్నారు కదా, నాకు అర్థం కావట్లేదండి. Your language మాది తెలుగు అండి. నాకు తెలుగు ఒక్కటే వచ్చు, <coughs> మరి ఇంకేం రావండి. ఇంగ్లీష్లో పెట్టండి. ఇంగ్లీష్లో పెడితే నేను కొంచెం సమాధానం చెప్తాను. అమ్మ ఫ్యాన్. అలాగే మీరు అందరూ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి, పర్వాలేదు. కామెంట్ పెడితే నేను ప్రసాద్ హలో బాబీజ్. మీకు తెలుగు కూడా వచ్చండి. <laughs> ఓకే, thanks అండి. లైక్ చేశారా మీరు ప్రసాద్ గారు, సందీప్ గారు? <coughs> లైక్ చేసారా? లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి అందరూ. <chuckles> ఓకే. మీరు ఎక్కడి నుంచండి? ఢిల్లీ అండి మీది? ఓకే. ఓకే. చేసిన దాదా కష్టం. ఓకే. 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 సందీప్ గారు ఇవాళ సెలవా? నేను ఢిల్లీ నుండి వచ్చాను. వచ్చాను. ఇప్పుడు ప్రెజెంట్ ఎక్కడుంటున్నారండి? ఇప్పుడు ప్రెజెంటు మీరు అంటే ఢిల్లీలో ఉంటున్నారా? అంటే నేను ఢిల్లీ నుండి వచ్చాను అన్నారు. ఇప్పుడైతే ఎక్కడున్నారండి? హుహు. హుహు. ఆ! హ్మ్. ఇవాళ డ్యూటీ సెలవా? నాకు మీ భాష అర్థం కావట్లేదు. భాష అర్థం కావట్లేదు సార్. మీరు తెలుగులో పెడుతున్నారు అని చక్కగా. <coughs> మెసేజ్ బాగా పెడుతున్నారు కదండీ తెలుగులో. <chuckles> తెలుగులోని పెట్టేటప్పుడు మీకు తెలుగు అర్థమవుతదండి. <chuckles> మెసేజ్ మీరు తెలుగులో పెట్టారు కదా! మీకు తెలుగు ఖచ్చితంగా తెలిసే ఉంటది. ఇంకేంటండి, టిఫిన్ చేసారా? ఇవాళ హాలిడే వచ్చిందా మీకు? ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే చూసినోళ్ళందరూ లైక్ చేయండి. మా వీడియోస్ చూడండి. మాకు హెల్ప్ చేయండి. టైటిల్ కూడా అదే పెట్టాను మీకు. అంటే మాకు వ్యూస్ రావట్లేదండి సరిగ్గా. తనకు మాట్లాడలేదు సరిగ్గాన. నాకు కొంచెం హెల్త్ ప్రాబ్లమ్ వల్ల వీడియో చేయట్లేదండి. హ్మ్. ఫోన్ అనేక భాషలో. ఓకే. <clears throat> హుహు. ఓకే అండి. No problem. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నారా? సబ్స్క్రైబ్ చేసుకోండి. మాకు సపోర్ట్ చేయండి. నాకు హిందీ మరియు ఆంగ్ల భాష అర్థమవుతుంది. ఓకే. ఆ! ఓకే అండి. No problem. <chuckles> నాకు ఈ చిన్న చిన్నవే వచ్చండి. ఇలాగా ఆహ్, హ్మ్. Okay sir. Thank you. Thank you very much అండి. సందీప్ గారు. ఇది ఒక్క నిమిషం. మీ ప్రొఫైల్ పిక్ చూడడానికే కళ్ళజోడు పెట్టుకున్నానండి. హ్మ్. పాప, పాప ఫోటో ఉంది. హుహు. ఓకే. హుహు. <chuckles> నవ్వుతున్నారండి. <chuckles> నవ్వండి. <chuckles> <clears throat> ఓకే. మీరు తప్ప ఎవరు సాట్ చేయట్లేదండి నాతోని. నువ్వు విశాఖపట్నం. ఆ! అవునండి. విశాఖపట్నం మాది. విశాఖపట్నంలో <coughs> అక్కయ్యపాలెం పైకండి కైలాసపురం. కైలాసపురం అండి. హ్మ్. ఇంకేంటండి సంగతులు? ఫ్యామిలీ అంతా బాగున్నారా? మీరిద్దరు అందమైన మరియు మంచి జంట. ఓకే అండి. థాంక్యూ. థాంక్యూ very much. ఇంకా అంటే <chuckles> ఇంకా బానే ఉండేవాళ్ళమండి. ఈ మధ్య మాకు హెల్త్ పరంగా చాలా ప్రాబ్లమ్స్ వచ్చి మేము ఇలాగైపోయాం. మా ఫోటో చూపిస్తాను చూడండి ఫస్టు. హ్మ్. ఇదండి. అప్పుడు ఇలా ఉండేవాళ్ళం. చూసారు కదా ఫోటో. ఆ తర్వాత చాలా రోజులయిందిలెండి. ఆహ్, ఇక్కడ కూడా కొంచెం ఇదిగోండి. అంటే ఇక్కడ ధూళి పట్టేసింది. ప్రెజెంట్ అయితే ఇలాగుంది. మా అబ్బాయి మా అబ్బాయండి. మా కోడలు, మా వైఫు, నేను. మా అబ్బాయి మ్యారేజ్‌కి ఇది. ఈ ఓహ్! కనబట్లేదా? చూసారా? మా అబ్బాయి మ్యారేజ్‌కి దిగిన ఫోటో అండి ఇది. హుహు. ఓకే. ఒక్క నిమిషం. ఆహ్ ఇది బాబీకి హలో చెప్పండి. ఓకే. మీకు హాయ్ చెప్తున్నారు.
హాయ్.
హలో, హలో చెప్పు. హలో.
టిఫిన్ చేశారా?
ఓకే. <chuckles> హ్మ్. ఇంకేం చేస్తున్నారు? నలుగురు చూస్తున్నారు. Okay. Thank you. Thank you very much అండి. సందీప్ గారు. చాలా కొండ మీద ఉంటున్నామండి మేము. ఆహ్, చూడండి ఒకసారి మేము ఉండే కొండ చూపిస్తాను. చాలా హైటు. ఆహ్, నూట ఇరవై మెట్లు మా ఇంటికి రావాలంటే.
హ్మ్. చూసారు కదా! మా ఇంటికి రావాలంటే నూట ఇరవై మెట్లు పైకి రావాలండి. ఎక్కి దిగి చాలా కష్టమైపోయి మరి తప్పదు ప్రస్తుతానికి. మా మీకు హిందీ భాష అర్థమవుతుందా? ఆ! లేదండి. ఢిల్లీలో నేడు వేడి వాతావరణం ఉంది.
అర్థమవుతుంది నాకు.
నీకు అర్థమవుతది. నువ్వు చదవలేవు కదా!
హ్మ్.
అది హిందీ అర్థమవుతుందా అన్నారు. నాకు అర్థం కాదండి. తనకు అర్థమవుతది గానీ చెప్పలేదు. అంటే మాట్లాడితే మాటకి అర్థమవుతది. సమాధానం చెప్పగలదు. ప్రస్తుతానికి చెప్పలేదు. అంటే వాయిస్ వింటే అర్థం చేసుకుంటది మళ్ళీ. కానీ ఇప్పుడు మరి చెప్పే పరిస్థితి లే మాటే సరిగ్గా రాదండి. అంటే లైవ్ పెడతాను గానీ, మరి నేను మాట్లాడలేను. ఇప్పుడంటే ఇది మాట్లాడుతూ గాని నాకు థైరాయిడ్ ప్రాబ్లమ్ ఉందండి. అలాగే కొంచెం ఈ హెల్త్ చాలా ఇబ్బంది పెడుతుంది. దానివల్లే చేయట్లేదు. హలో! హాయ్ అండి అందరికీ హాయ్. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. నా ఛానల్ వీడియో అన్నీ చూడండి, మాకు సపోర్ట్ చేయండి. ముగ్గురు పదిహేను నిమిషాలు అవుతుంది. Okay. Lakshmi vlogs hi. Hi అండి లక్ష్మి గారు హాయ్. ఆహ్, మీతో మాట్లాడటం బాగుంది. జీ బాయ్ బాయ్. ఓకే అండి సందీప్ గారు బాయ్. చాలా thanks అండి ఇంతసేపు మాతో చాట్ చేసినందుకు. మేము లైవ్ చేసినప్పుడల్లా మీరు వచ్చి మాకు ఎంకరేజ్ చేయండి. ఓకే. థాంక్యూ సందీప్ గారు. పద్దెనిమిది నిమిషాలైంది. ముగ్గురు లైక్ చేశారు. ఇలాగే మన ఛానల్ సపోర్ట్ చేస్తే అందరూ కొంచెం గ్రో అవుతుంది. Lakshmi all the best uncle. Thanks అండి.
ఆహ్, లక్ష్మి గారు లైక్ చేయండి. ఆహ్, మీరు మా ఛానలు చూడడం కొత్త అనుకుంటా. కొంచెం లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ప్లీజ్. సబ్స్క్రైబ్ చేసుకొని మాకు హెల్ప్ చేయండి. టైటిల్ కూడా అదే పెట్టాం. అంటే మా వీడియో చూస్తున్నారు గానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. ఆహ్, చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఎళ్ళిపోతున్నారు. అందుకే చెప్తున్నా, రిక్వెస్ట్ అండి ప్లీజ్. చూసే వాళ్ళందరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లక్ష్మి గారు మీదే ఊరండి? ఆహ్, హ్మ్. హ్మ్. చాలా చాలా లక్ష్మి. హుహు. ఎక్కడి నుంచండి మాట్లాడుతున్నారు లక్ష్మి గారు? ఆల్ the best చెప్పారు కదా! హ్మ్. హాయ్ అండి. సుఖల వెంకి. వెంకి గారు హాయ్ అండి. వెంకి hi hi. ఆ! లైక్ చేయండి. లైక్ చేయండి. కామెంట్ పెట్టండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ! ఇవాళేదో పండుగుందిగా, చాలా మందికి సెలవనుకుంటా. సెలవు. హ్మ్. నలుగురు చూస్తున్నారు. Hi hi hi. Okay. Like చేశారా? హ్మ్. వెంకీ గారు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి సార్. మా ఛానల్లో వీడియో చూస్తే మీకే అర్థమైపోద్ది మేము ఎలాంటి వాళ్ళమో. ఆ! ఓకేనండి. థాంక్యూ. థాంక్యూ very much. ఏ ఊరండి? ఎక్కడి నుంచి? వెంకీ గారు ఎక్కడి నుంచి మీది? ఆహ్, వైజాగేనా? మాదైతే వైజాగ్ అండి. కైలాసపురం. హ్మ్. లైక్ చేసి ఓకే. వెంకీ. హ్మ్.
ఇరవై రెండు నిమిషాలు. ఓకే అండి. ఈవినింగు మళ్ళీ కలుద్దామండి. Thanks అండి అందరికీ. థాంక్యూ వెరీ మచ్ మాకు సపోర్ట్ చేసినందుకు. అలాగే కొత్త వాళ్ళందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, మాకు సపోర్ట్ చేయండి. Thank you very much. Bye. Bye చెప్పు.
Bye.